Praise the Lord. Hallelujah. సర్వోన్నతుడా నీ సన్నిధిలో బలము పొందిన వారెవ్వరైనా అలసిపోలేదెన్నాడు. మీరు అలసిపోయారు గనుకే నేను పాడుచున్నా. చెప్పకూడదు. ఏమని వర్ణింతు నీ కృపను, ఏరులై పారేనే నా గుండెలోన. ఏమని వర్ణింతు నీ కృపను, ఏరులై పారేనే నా గుండెలోన. పక్షిరాజు వలెనో నా గూడు రేపి నీ రెక్కలపై మోసినది. పక్షిరాజు వలెనో నా గూడు రేపి నీ రెక్కలపై మోసినది. నీ కృప నాపై చూపుటగా. హల్లెలూయా. ఒకసారి చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం. హల్లెలూయా. దేవుని సన్నిధిలో బలము పొందిన వారు ఎవరైనా అలసిపోరు. చెప్పండి, ఏమైపోరు? సొలసిపోరు. ఆమేన్. చెప్పాలి, చెప్పాలి. షార్ట్లు చూస్తారు, 2 గంటలు అయిపోయి.
హల్లెలూయా. కష్టపడి సినిమా టికెట్ కొనుక్కుని 2 గంటలన్నర చూసినా అప్పుడే అయిపోయిందా అని అనిపిస్తుంది. హల్లెలూయా. కానీ దేవుని మాట వినటానికి మాత్రం మనకి ఎక్కడ లేని నీరసం తీసుకుని వచ్చే దెయ్యం మన శరీరం. చెప్పండి ఏంటది? మన భూతం ఏంటో తెలుసా? ఫస్ట్ వన్, మన శత్రువు ఎవరో తెలుసా? చెప్పండి, మన శత్రువు ఎవరు? మన శరీరమే. హల్లెలూయా. మొదటిగా కుమారుడు చెప్పాడు, పరిమళ వాసనగా, పరిమళ వాసనగా నేనుండుటకై పరిశుద్ధ తైలముతో నన్నభిషేకించి ఉన్నావు నీవు. హల్లెలూయా. ఒక్క మాట పరిశుద్ధ గ్రంథంలో మీకు జ్ఞాపకం చేస్తాను. నేను గతించిన 2 వారాలు కూడా ఒక అంశం మాట్లాడుతూ వచ్చాను. మొట్టమొదటిది దేవునికి ఇష్టమైన మార్గం. చెప్పండి ఏంటి? రెండవది దేవునికి ఇష్టమైన భక్తి. ఈ రోజున దేవునికి ఏమండి ఇష్టమైనది ఏంటంటే ఆయన చిత్తం చేయటం. చెప్పండి ఏంటి? పరలోక ప్రార్థన ఒకసారి చెబుదాం. చెప్పండి. మీరు అలసిపోయారనే నేను ఈ పాట పాడాను. హల్లెలూయా. చెప్పండి, పరలోకమందున మా తండ్రి నీ నామం.
నీ చిత్తం, నీ చిత్తం, ఇక్కడ ఆగండి. నీ చిత్తం, నీ చిత్తం పరలోకమందు భూమి యందు ఎవరు నెరవేర్చాలి చెప్పాలి? మనమందరం. అదే దావీదు మాట్లాడుతూ ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. 143వ కీర్తన దయచేసి చూడండి ఒక్కసారి, నేను చాలా క్లుప్తంగానే ముగిస్తాను, మిమ్మల్ని ఇబ్బంది పెట్టను. 10వ వచనం, 140వ కీర్తన. నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకు నేర్పుము. ఏమన్నారండి? ఒకసారి మాట అందరు నాతో కలిసి చెప్పండి. నీవే, హలో మాట్లాడాలి, నీవే నా దేవుడవు, నీ చిత్తానుసారముగా ప్రవర్తించుటకు నాకేం చేయమంటున్నాడు? నేర్పమంటున్నాడు. చెప్పండి ఏంటండి? మనకి స్వచిత్తం ఉంది, మన ఇష్టానుసారంగా మనం ప్రవర్తించేస్తాం, మన ఇష్టానుసారంగా మనం బ్రతికేస్తాం, మనకి ఇష్టమైన మార్గం ఎన్నుకొని మన ఇష్టానుసారంగా వెళ్ళిపోతాం, ఇష్టానుసారంగా ఆలోచించేస్తాం. కానీ దేవుడేమో ఇక్కడ దావీదు మహాభక్తుడు ఏమంటున్నాడంటే, నీవు నా దేవుడవు. చెప్పండి ఏంటంటే, నీవే నా దేవుడవు, నా దేవుడవు. ఏమండి, నీవే నా స్నేహితుడవు అని నేను పెద్దతో చెప్పి ప్రతి మాటకి ఆడు అతంటే నేను పతి అన్నాను అనుకో, మా ఇద్దరికే పొసుగుతుందా? చెప్పాలి. నీవే నా భర్తవి, నీవే నా భార్యవి. హల్లెలూయా. ఏమండి, నేనే మీకు తండ్రిని అని చెప్తూ నా బిడ్డలు నా మాట వినలేదనుకోండి, ఏమండి నా మాట వినకుండా ప్రవర్తిస్తున్నారనుకో, ఎలా ఉంటుంది పరిస్థితి? ఏమండి పొసుగుతుందా? ఏమండి నీవే నా ఆత్మీయ తల్లివి అని జాన్సమ్మ గారితో అని ప్రతి మాటకి నేను అతి పతి అంటే ఏది ఇష్టమైంది చేయకపోతే, ఇప్పుడు నాకు ఇక్కడ జాన్ ఉన్నాడు, నేను 6th class నుంచి వాడు నేను స్నేహితులు. ఏమంటే మేము ఎప్పుడు కొట్టుకుని మాట్లాడుకోనటువంటి రోజు ఒక్కటి లేదు. Praise Lord. ఎందుకంటే ఆడు ఏమంటే రేజ్ అయిపోతే నేను స్లో అయిపోవటం, అలా మా ఇద్దరి మధ్యన స్నేహం నేటి వరకు కూడా ఎంతోమంది స్నేహితులు ఉన్నారు కానీ ఎవరు నిలవలేదు. ప్రియులారా, నేను ఒక్క మాట చెప్పగలను, మా ఇద్దరి మధ్యన స్నేహం ఎప్పుడూ చెడిపోలేదు ఇప్పటికి కూడా. Praise Lord, హల్లెలూయా. ఎందుకనంటే ఏమండి ఇద్దరి మధ్యన ఏమంటే వాడికి ఇష్టమైంది నేను చేయటం, నాకు ఇష్టమైంది వాడు చేయటం, ఈ మధ్య ఏమవుతుందంటే ప్రియులారా బంధం బలపరచబడుతుంది. చెప్పాలి గట్టిగా ఆమేన్. నువ్వు నా దేవుడు అని చెప్పి నీ శరీరానుసారంగా నువ్వు ఇష్టంగా బ్రతికితే, శరీర సంబంధమైనవన్నీ నెరవేరిస్తే దేవునికి అది ఇష్టమైన మార్గమా? చెప్పాలి. అది దేవునికి ఇష్టమైనటువంటి ఏమండి మన ప్రవర్తన ఆయనకి నచ్చుతుందా? మీరు ఒక్క మాట చెప్పండి, నచ్చుతుందా? కుమారుడు యుద్ధం గురించి చెప్పాడు. యుద్ధంలో మనకి యుద్ధంలో నైపుణ్యం నేర్పించేది ఎవరో తెలుసా? 144వ కీర్తన మీరు ఒకసారి చదువుతారు. నాకు ఆశ్రయ దుర్గమగు యెహోవా సన్నుతింపబడునుగాక, ఆయన నా చేతులకు నా వేళ్లకు పోరాటమును నేర్పువాడయ్యున్నాడు ఆయన. ఆమేన్. నువ్వు ఆయన చిత్తాన్ని జరిగించలేవు, నెరవేర్చలేవు, నేను కూడా చేయలేను. కానీ ఆయన చిత్తాన్ని నెరవేర్చే దిశగా కింద మనం చదువుకున్న మాటలో 10వ వచనము కింద మాటలో, దయగల నీ ఆత్మ సమ భూమి గల ప్రదేశమందు నన్ను నడిపించునుగాక. కొట్టు చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని ఘనపరచుదాం గట్టిగా. రీకాల రంద రీబాల షర్రబాబా. నువ్వు నేను నడవలేము, ఆయన చిత్తాన్ని నెరవేర్చలేం, మనం యుద్ధం చేయలేం. కానీ మనకు యుద్ధం నేర్పించేటువంటి ఆత్మ అనేటువంటి ఒక ఖడ్గం మన గుండెల్లోనికి దూసుకొని పోయేటట్లుగా వాక్యమై ఉన్నాడు ఆయన. ఆమేన్. నీ హృదయములో, నీ తలంపుల్లో ఏమండి, ఈ ఆలోచన కలగకూడదు, ఈ చెడు తలంపులు నాలో ఉండకూడదు, ఈ అపవిత్రత ఉండకూడదు అనేటువంటి అంతర్యుద్ధం అనేక మనుషుల్లో హృదయాల్లో ఉంది. Praise the lord. ఇది చెప్పలేరు, కానీ దానిలో నువ్వు గెలవాలి అనంటే ప్రియులరా, దేవుని ఆత్మ సహాయం కావాలి. నీ శక్తి చేత, నీ బలము చేత యెహోషువ ప్రియులరా ఆయన శక్తిని బలాన్ని చూడలేదు, కానీ దేవుని సహాయాన్ని కోరుకున్నాడు. ఆమేన్. ఇప్పుడు దావీదు ఏమంటే ఎప్పుడైనా తన సొంత చిత్తాన్ని చేశాడా అని అంటే చేశాడు. మిద్దె మీద ఉండి అందరినేమో యుద్ధ భూమిలో ఉంటే అయ్యగారు మిద్దె ఎక్కాడు. చెప్పండి, ఎక్కడికి ఎక్కాడండి? ఏ బాబా మిద్దె ఎందుకు ఎక్కావు? సాయంకాలం మధ్యాహ్నమున ఉదయం నేను ప్రార్థన చేస్తానన్నావు కదా, ఈ ప్రొద్దుగూకు వేళ ఏమండి ఈ రోజు కూడా ప్రార్థనకు రావాలా? శుక్రవారం ప్రార్థనకి వెళ్ళాం కదా అంటే రావాలి, రగలాలంటే రావాలి. చెప్పండి గట్టిగా ఆమేన్. ఎప్పుడు దేవుని సన్నిధి నీలో ఉంటేనే నువ్వు మండుతావు, అంతేగాని దేవుని సన్నిధిలోనికి వచ్చి నువ్వుంటే మండవు. దేవుని సన్నిధి నీలోనికి రావాలి, దేవుని ఆత్మ అగ్ని నీలోనికి రావాలి. హల్లెలూయా. అప్పుడు సమభూమి గల ప్రదేశమందు నువ్వు నడవటానికి శక్తిని నీ ఏమంటే అక్కడ ఏమంటున్నాడు, నీ చేతులకు యుద్ధమును నా వేళ్లకు పోరాటమును నేర్పించే ఆ ఆత్మ శక్తిని నువ్వు పొందాలి రాత్రి. ఆమేన్. అంతేగాని నీలో ఉన్న జీవాత్మ చేత, నీలో ఉన్నటువంటి శక్తి చేత నేను ఎలా ఉండాలి, ఎలా ఆలోచించకూడదు, ఇలా చెయ్యాలి, ఆయన చిత్తం నెరవేర్చాలి, అసలేం చేయలేవు నువ్వు, అసలేం చేయలేవు. ప్రియులరా, ఆహాబేమో యుద్ధ భూమిలోకి పరిగెడతా ఉంటే యెహోషువ ఎక్కడికి వెళ్తున్నాడో తెలుసా? దేవుని సన్నిధికి వెళ్తున్నాడు. చెప్పండి, ఎక్కడికి వెళ్తున్నాడు? ఎక్కడ ప్రవక్త ఉన్నాడు, ఎక్కడ దేవుని మాట ఉంది, దేవుని చిత్తం ఏంటి అని వెళ్తా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. దావీదు మిద్దె మీద నుండి చూడరాని దృశ్యం చూసి తప్పు చేశాడు గనుక 51వ కీర్తనలో పశ్చాత్తాప కీర్తన 143కి వచ్చేసరికి, దేవా నా ఇష్టాన్ని నెరవేర్చుకుని నా కుటుంబానికి నాకు ఎన్నో నష్టాలు కొని తెచ్చుకున్నాను ప్రభువా, నాయనా ఇక నుండి తండ్రి నా చిత్తం కాదు, నీ చిత్తమును నీ చిత్తానుసారముగా ప్రవర్తించటానికి, నీకు ఇష్టమైన ప్రవర్తన నేను కలిగి ఉండటానికి నాకు నేర్పించు అంటున్నాడు. ఆమేన్, హల్లెలూయా. నేర్చుకొనుటకు నీ యొద్ద యేసు కూర్చుని. ఎంత పెంటావు? ఆగండి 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 అని ఎంత పెంటావు? Praise lord. ఎంత పెంటావు? హల్లెలూయా. వినాలి అనేటువంటి బుద్ధి కూడా దేవుడే పుట్టించాలి. ఆమేన్. లేకపోతే వినలేవు. అది ఆయనే చెప్పాడు. ఏమని? ఆత్మ చెప్పుచున్న మాట. కొట్ట చప్పట్లు కొడదు ప్రభు నామాన్ని చెప్పగానే గ్లోరీ, హల్లెలూయా. ఆత్మ చెప్పుచున్న మాట చెవి గలవాడు అని అంటే ఆత్మ సంబంధమైన చెవులు వినే బుద్ధి ఆత్మ ద్వారానే జరగాలి. Glory to God, హల్లెలూయా. ఆ ఆత్మే మనలను పరిమళ సువాసనగా మారుస్తుంది. ఎప్పుడు తెలుసా? ఆ ఆత్మ నిన్ను ఎప్పుడు దర్శిస్తాడో తెలుసా? ఆ ఆత్మ నిన్ను ఎప్పుడు అభిషేకించి నిన్ను నడిపిస్తాడో తెలుసా? నా ప్రియమైనటువంటి సహోదరులరా, నీ హృదయం దేవుని ఎదుట సరి అయినదిగా కనబడాలి. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 21వ వచనం. అపోస్తుల కార్యములు 8వ అధ్యాయం 21వ వచనం. నీ హృదయము దేవుని ఎదుట సరి అయినది కాదు. ఈ కార్యమందు నీకు పాలు పంపులు లేవు. ఏ కార్యమందు అని అంటున్నారంటే అపోస్తులు అక్కడ యోహాను పేతురు గారు ఉంటారు. అక్కడ గారడీ సీమోను ఉంటాడు. చెప్పండి ఎవరండి? గారడీ అని అంటే నటించటం. చెప్పండి ఏంటండి? లేనిది ఉన్నట్టుగా, ఉన్నట్టుది ఉన్నది లేనట్టుగా కనికట్టు కట్టి ప్రజలను మోసం చేయటం, మనుషుల ముందు భక్తిని కనపరచటం. హల్లెలూయా. ఇప్పుడు అపోస్తుల ముందుకు వచ్చాడు. దేవుని ఆత్మ కలిగిన అపోస్తుల ముందుకు వచ్చి మనోడు అప్పటిదాకా మనోడుకున్న బిరుదేంటో తెలుసా? దేవుని మహాశక్తి అనబడిన వాడు ఇతడే. బోళ్ళు మంది అలా లేచిన సేవకులు కూడా ఉన్నారు. హల్లెలూయా. కానీ అదంతా కూడా భ్రమపరుచు ఆత్మశక్తి. చెప్పండి, ఏ శక్తి? భ్రమపరచు ఆత్మశక్తి కొన్ని దినాలే నిన్ను ప్రదర్శిస్తుంది. కానీ దేవుని ఆత్మశక్తి నిత్య రాజ్యములో ఉండే వరకు కూడా నిన్ను విడిచిపెట్టకుండా నడిపిస్తుంది. గట్టిగా చెప్పండి ఆమేన్. ఆ ఆత్మశక్తి దగ్గరకు వచ్చి ఆటలాడుతున్న గారడి సీమోనుతో అపోస్తులు చెప్తున్న మాట ఏంటంటే, నీ హృదయం, ఎవరి హృదయం? నువ్వు బైబిల్ని దగ్గర పెట్టుకుని బైబిల్ పరిశుద్ధ దేవుడు మాట్లాడుతున్నప్పుడు నీకు ఆ మాట నీకు ఎలా ఉండాలి, ఆ మాట నాకు ఎలా ఉండాలి అని అంటే, నా హృదయం దేవుని ఎదుట సరి అయినదా కాదా? సరి అయినది కాదు గనుక ఈ కార్యమందు ఇంకా నీకేమి లేవు.
రక్షణ పొందుకున్నావు, కానీ అనేకులు నశించు వారి పట్ల నువ్వు పరిమళ వాసనగా ఉన్నావా? ముందుగా కుమారుడు జ్ఞాపకం చేశాడు. నువ్వు క్రీస్తుకు సువాసనగా మార్చబడ్డావా? నీ ద్వారా ఎవరిని ఆకర్షించావు దేవునిలోనికి? అది నిజమైన రక్షణ. ఆమేన్. ఎందుకంటే ఆవిడ బాప్తీసం పొందింది కాబట్టి చూసి నేను వెనక్కి వెళ్ళిపోతున్నాను అన్నాడు ఒక ఆయన. హల్లెలూయా. ఆవిడ చూసి నువ్వు వెనక్కి వెళ్ళిపోతే ఏమండి నువ్వు నరకంలోకి వెళ్ళిపోతావురా బాబు. నేను చెప్పాను ఏమనంటే, వాళ్ళని వీళ్ళని చూడొద్దు, నీ హృదయాన్ని నువ్వు చూసుకుని నీ దేవుని ఎదుట దాన్ని చక్కబరుచుకొని హృదయ శుద్ధి గలవారు ధన్యులు, వారు దేవుణ్ణి చూస్తారు. ఆమేన్. మనుషుల్ని బట్టి చూడొద్దు. మీకు ఒకటి చెప్తాను, ఇప్పుడు చాలాసార్లు చెప్పాను. ఒక ఆవిడ దేవుని మందిరానికి వచ్చింది. చెప్పండి, ఎక్కడికి వచ్చిందమ్మా? ఇక్కడికి దేవుని మందిరానికి వచ్చి ఏం చేస్తుందంటే, వాక్యం చెప్తున్నారు పాస్టర్ గారు. చెప్తా ఉంటే పాస్టర్ గారు కళ్ళల్లో కళ్ళు పెట్టి ఎటూ చూడకుండా, ఏమండి ఎటూ చూడకుండా నిదానించి దైవ సేవకుడు ఏమండి చూస్తూ ముందే కూర్చుంది. చెప్పండి, ఎక్కడ కూర్చుందండి? ముందే కూర్చుని తెగ కన్నీళ్లు కారుస్తా దేవుని వాక్యాన్ని వింటంటే ఎక్కడి నుంచి చెప్పే దైవజనుడు అనుకున్నాడు, అబ్బా ఈ రోజు నా ఒక గుండె, ఇందాక చెప్పాడు కదా కుమారుడు, పగలగొట్టబడింది. హల్లెలూయా. ఇప్పుడు దుర్వాసన అంతా పోతుంది ఈ వాక్యాన్ని బట్టి అని ఏమండి ఆ ప్రసంగం అయిపోయింది. చెప్పండి, ఏమైపోయింది? చాలామంది వచ్చారు, ప్రార్థనలు చేయించుకున్నారు. ఆవిడ కూడా ఇంకా ఏడుస్తా పాస్టర్ గారి మొక్కలు చూసి ఇంకా ఏడ్చేస్తుంది. అమ్మ ఊరడిల్లు తల్లి, చెప్పండి ఏంటండి, ఊరడిల్లు తల్లి, అంత బాధపడకమ్మా అని అంటే ఇంకా గట్టిగా ఏడ్చేస్తుంది. పాస్టర్ గారికి లోపల ఆనందం, అబ్బా ఈ రోజున చెప్పండి ఏంటి ఒక ఆత్మను పట్టుకున్నానని ఆయన అనుకుంటున్నాడు. ఇప్పుడు దగ్గరికంటే వచ్చిన తర్వాత ఇంకా పాస్టర్ గారి గడ్డాన్ని చూసి, దేన్ని చూసి ఆయన ఈ పక్క ఈ పక్క గొరికేశాడు. గొరికేసి ఇక్కడ మాత్రమే మేక, చెప్పండి ఏ గడ్డమమ్మా, గడ్డ ముంచాడు. ఏమండి ఆవిడని అడుగుతున్నాడు, అమ్మా బాధపడకు తల్లి, ఊరడిల్లు తల్లి అని అంటే ఆవిడ అందప్పుడు ఏమనంటే, పాస్టర్ గారు అసలు నేను ఎందుకు ఏడుస్తున్నానో మీకు తెలుసా? తెలియదండి. అంటే 2 నెలల క్రితం నా మేకపోతు చచ్చిపోయిందండి. ఏం చచ్చిపోయిందమ్మా? ఇప్పుడు నవ్వుతున్నారు, ఇందాకేమో ఎలాడేసేసారే, ఉసూరు సంఘానికి ప్రెసిడెంట్లా పెట్టేశారే మోకాలు, ప్రైజ్ అలాట్ తీసేసి ఆపేసిలో తోసేసిన గుమ్మత్తల్లాగా అయిపోయాడు. కుర్రోళ్ళు కూడా అలాగే ఉన్నారు. ప్రైజ్ అలాట్ చెప్పండి చెప్పండి, హల్లెలూయా. ఏమండి ఎప్పుడైతే పాస్టర్ గారి దగ్గరికంటే వచ్చిన తర్వాత ఏమండి చూసి ఈవిడికి ఏం గుర్తొచ్చింది? ఆమె హృదయ స్థితి గుర్తుకు రాలేదు, ఆత్మీయ స్థితి గుర్తుకు రాలేదు. ఏం గుర్తొచ్చింది అంటే ఈవిడ శరీర సంబంధ ఆత్మ సంబంధ చెప్పాలి మీరు.
మీరు ఒక మాట ఇప్పుడు చదవాలి. కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక 7వ అధ్యాయము 10వ వచనాన్ని మీరు చదువుతారు.
దైవ చిత్తానుసారమైన దుఃఖము
ఏ దుఃఖం బావా? దైవ చిత్తానుసారమైన దుఃఖము రక్షణార్థమైన మారు మనసును. ఆమేన్. చాలామందికి శరీర సంబంధమైన విషయాల మీద ఓ దుఃఖం పొంగి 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 పొర్లు వచ్చేస్తూ ఉంటుంది. హల్లెలూయా. కొంచెం ఏదైనా నీరసం వచ్చిందానికి అయ్యో చచ్చిపోతానేమో, ఏమండి ఏమైపోతే ఎప్పుడైనా చచ్చిపోతావు. Praise the lord. చచ్చిపోయినా బ్రతికించే వాక్యము నీ గుండెల్లో ఉండాలి. ఆమేన్. దేవుని చిత్తాన్ని నెరవేర్చాలనేటువంటి ఒక ఆత్మ తీవ్రత నీలో ఉండాలి. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. దావీదు స్వచిత్తాన్ని నెరవేర్చినప్పుడు పడిన శ్రమ, పడిన వేదన అతనికి ఏమైంది అని అంటే, దేవా ఇంకా నా చిత్తం వద్దు, నా ఇష్టం వద్దు ప్రభువా, నీ చిత్తానుసారంగా ప్రవర్తించడానికి నాకు నేర్పించు. ఇందాక కుమారుడు ఒక సందర్భాన్ని జ్ఞాపకం చేశాడు. అదేంటంటే రెండవ సమూయేలు గ్రంథము 24వ అధ్యాయం, మీరు మొదటి వచనం ఒక్కసారి చదువుతారు. రెండవ సమూయేలు గ్రంథం 24వ అధ్యాయం మొదటి వచనం.
ఇంకొక మారు యెహోవా కోపము ఇశ్రాయేలీయుల మీద రగులుకొనగా ఆయన దావీదును వారి మీదకి ప్రేరేపణ చేసి
ఇశ్రాయేలీయుల మీద రగులు కొనగా ఆయన దావీదును ఎవరి మీదకి? దావీదు మీదకా?
ఇశ్రాయేలీయుల
అది సరిగ్గా చదవండి, బైబిల్ చాలా దగ్గర. ఈ మాట అంటున్నానని మీరు అనుకోవద్దు, ఒళ్ళు దగ్గర పెట్టుకుని చదవాలి జాగ్రత్తగా, మనస్సు దగ్గర పెట్టుకొని చదవాలి. ఆమేన్ చెప్పండి. ఆమేన్. చూడండి, ఇశ్రాయేలీల మీద దేవుని కోపము రగులుకుంది. రగులుకున్నప్పుడు ఆయన ఏం చేశాడు? దావీదుని వారి మీదికి ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని, ఇప్పుడు ఎవరు లెక్క పెట్టమని ఆయన్ని ప్రేరేపణ చేశారు?
వారి మీద ప్రేరేపణ చేసి, నీవు పోయి ఇశ్రాయేలు వారిని యూదా వారిని లెక్కించమని.
ఈ మాట చాలా జాగ్రత్తగా బాలు, ఇందాక నువ్వు వాక్యం చెప్పినప్పుడు వచ్చిన సందర్భాన్ని ఒక్కసారి చూడండి. ఇది దావీదు సొంత ఆలోచన కాదు. చెప్పండి, ఎవరి ఆలోచన కాదు? దావీదు సొంత ఆలోచన కాదు. ఎవరి ఆలోచన? దేవుడు ప్రేరేపణ చేశాడు. అసలు వీడి మనసు ఎలా ఉంటుంది, వీడి హృదయం ఎలా ఉంటుంది అని చెప్పి, ఏమండి నా హృదయాన్ని అనుసరించి నడిచే దావీదు ప్రభువా వాళ్ళందరూ ఎందుకునైనా లెక్క అని అనలేదు. దావీదు ఏం చేశాడో తెలుసా? లెక్క పెట్టమన్నాడు. లెక్క పెట్టమనంటే కొంచెం మీరు కిందకు వచ్చిన తర్వాత ఏమవుద్దంటే అక్కడ యోవాబు ఉంటాడు. అయ్యా ఇప్పుడు జనాన్ని లెక్క పెట్టడం అవసరమా అని మళ్ళీ అక్కడ అడ్డు కట్టేస్తాడు దేవుడు. Praise the lord. మర్మయుక్తమైనది, భావగర్భితమైనది దేవుని వాక్యం. అది దేవుని ఆత్మ సహాయముతో చదివితేనే మనకు వివేచన కలుగుతుంది.
ఆమేన్. ఇప్పుడు అక్కడ ప్రేరేపణ చేశాడు. ఏమని? దావీదు హృదయాన్ని ప్రేరేపణ చేసిన దేవుడు మరల ఇక్కడ యోవాబు ద్వారా ఏం చేస్తున్నాడో తెలుసా? అడ్డుకట్ట వేస్తున్నాడు. కానీ దాన్ని అడ్డుకున్నాడా అని అంటే దావీదు వెళ్ళు అందరినీ లెక్కెట్టి, చెప్పండి ఏమన్నాడు? అందరినీ లెక్క పెట్టమంటే లెక్క పెట్టిన తర్వాత ఇశ్రాయేలీలోనికి ఏమండి అక్కడ 3 ఆప్షన్స్ ఇస్తాడు దేవుడు, నువ్వు ఏది కోరుకుంటే అది. చెప్పండి ఏంటంటే ఇప్పుడు కొన్నిసార్లు దేవుడే మనల్ని పరిశోధిస్తాడండి. చెప్పండి ఏం చేస్తాడు? సాతాను శోధిస్తాడు, దేవుడు ఏం చేస్తాడు? పరిశోధిస్తాడు. ఇది దేవుని చిత్తమా కాదా అని యవనస్తులైన బిడ్డలు మీ వివాహం కొరకు. ఆమేన్. చెప్పండి దేని కొరకు? చాలామంది ఉన్నారు కదా ఎదురు చూస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా. మీ స్వచిత్తం కాదు. హల్లెలూయా. మీరు నిజంగా దేవుని ఎరిగిన వారైతే, దేవుని భక్తి కలిగిన వారైతే ఏం చేయాలో తెలుసా? దేవుని చిత్తం ఏమిటో కనిపెట్టి దేవుని సన్నిధిలో దానిని పొందుకోవటానికి మాత్రమే మీరు నిలబడాలి. చెప్పాలి గట్టిగా ఆమేన్. అబ్బా ఆమె నచ్చింది, ఈమె నచ్చింది, అన్నీ నచ్చాయంటే తర్వాత అన్నీ గుచ్చుకుంటే పడిపోతాం అంతే. Praise lord, హల్లెలూయా. ఆహాబుకి అనుకోకుండా వచ్చి గుచ్చుకుంది. ఎలా గుచ్చుకుంది? ఆడెవడో పిచ్చోడు, చెప్పండి, ఆడో గురిచోడ కుదిలాడంట. గురిచోడ కుదిలింది ఎవడికొచ్చి గుచ్చుకుంది? నువ్వు గురి కలిగి విశ్వాసమునకు కర్తయు దాన్ని కొనసాగించువాడైనా యేసు వైపు చూస్తూ పరిగెత్తాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చటానికి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చటానికి నీ ఇష్టాలు నా ఇష్టాలన్నీ చంపుకుంటేనే దేవుని సన్నిధిలో మనం కనబడతాం, దేవుని రాజ్యానికి వారసులమవుతాం. ఆమేన్. ఇక్కడ అంబా అన్నీ బాగున్నాయి, అన్నీ నా ఇష్టం నా చిత్తం, పాటేమో మాత్రం ఏమని నీకిష్టమైనది పాడరే, బలి అర్పణ కోరలేదు దేవుడు, ప్రభు మనసు తెలుసుకో నీకిష్టమైనది. నీకు ఏది ఇష్టమో అది దేవుని యొక్క బలిపీఠం మీద ఎట్టి నువ్వు అర్పణగా అర్పించబడాలి. చెప్పాలి గట్టిగా. సగం కాల్చబడి సగం లోకం సగం నేను, ఏమండి నా చిత్తం నా ఇష్టం నేను నెరవేర్చుకుంటానని ఉరుకులు పరుగులు పెడితే గొప్ప పాటగాడే. కానీ పాపం కనబడిన వెంటనే తన మనస్సులో ఉన్న అపవిత్రతను బట్టి త్రోయబడ్డాడు. ఎవరైనా చెప్పండి, దావీదా?
లూసిఫర్రా బాబా. హల్లెలూయా. చెప్పండి, ఎవరమ్మా? దావీదా. హల్లెలూయా. ఏమండి, ఆడేమనుకున్నాడు అక్కడ? ప్రధానమైన కెరూబు. హల్లెలూయా. దేవుడే ఈ ఉన్నతమైన స్థలం మీద ఉన్నాడు, మనం కూడా ఎక్కడ ఉండాలి? ఏమండి? హల్లెలూయా. నీవే నా దేవుడవు. మరొకసారి చెప్పండి, నీవే నా ప్రియుడవు, నా కొరకు ప్రాణమిచ్చిన వాడవు, నన్ను రక్షించిన వాడవు, నన్ను ఈ లోక మాలిన్యము నుండి ప్రభువా నీలో పరిశుద్ధంగా నిలబెట్టిన దేవుడవు నాయనా, నీ యొక్క ఆత్మతో అభిషేకించిన దేవుడవు, కృపా వరములతో అలంకరించిన దేవుడవు. కనుక ఏయ్ మీ గోబలు పగిలిపోతాయి మీ ఇద్దరికి. హల్లెలూయా. దేవుని సన్నిధిలో ప్రియులారా, నేను ఒక్క మాట చెప్తున్నాను, ఎవరు నిలబడతారో ఈ మాట చెప్పి నేను ముగిస్తాను. మన దైవజనులు ఆనిముత్యం లాంటి మాట చెప్పారు మొన్న ఆదివారం ఆరాధనలో జాన్ వెస్లీ అన్న. ఎవరైతే కృతజ్ఞులై ఉంటారో ప్రియులారా, వారు కడవరకు నిలబడతారు. ఆమేన్. ఏముండాలి? కృపావరములు కలిగిన నిలబడ్డో. ఏసన్న గారు అన్నారు, 9 కృపావరములు కలిగినోడైనా దాబ్మ నడిపోతాడంట. హల్లెలూయా. కానీ కృతజ్ఞత కలిగిన వాడు ప్రియులారా నిత్య రాజ్యములో ఆయనతో ఆరాధనలో ఉంటాడు. ఆమేన్ చెప్పండి. హల్లెలూయా. కనుక నా ప్రియమైనటువంటి సహోదరులారా, నీ ఇష్టం నెరవేర్చుకోవటం అనుకున్నావా? దేవుని ఇష్టాన్ని చెప్పాలి నెరవేర్చడానికి ఇష్టపడుతున్నావా? ఏమండి, ఒక్కసారి ఆలోచించండి. నీవే నా దేవుడు. నీకు నిజంగా ఆయన దేవుడైతే, దేవుడు అన్న మాట ఇంగ్లీష్లో ఏమని ఉంటుందంటే లార్డ్. చెప్పండి ఏంటండి? ఏంటి పెద్ద లార్డ్లా కూర్చున్నాం అంటాం. అసలు ఆ మాటకి అర్థం ఏంటో మన బతుకు తెలియదు. నీకు అర్థమైంది నా మాట? లార్డ్ అంటే ఏంటి? ప్రభువు, దేవుడు అనేటువంటి పదాలు మనకు కనబడతాయి. హల్లెలూయా. మనం అసలు ఆ మాట ఎందుకంటున్నాము, అసలు ఆ మాటకి అర్థం ఏంటో, ఏంటి పెద్ద లార్డ్లా కూర్చున్నాము. హల్లెలూయా. అంటే దేవుడు నీ హృదయ సింహాసనం మీద కూర్చోవాలి. ప్రతి చేదైన తలంపు నీ హృదయంలో పుట్టుచున్నప్పుడే చంపగలిగిన శక్తి దేవుని ఆత్మశక్తి. ఆమేన్. దేవుని ఎదుట నీ హృదయపు స్థితిని నిలబెట్టే శక్తి దేవుని ఆత్మశక్తి. ఆమేన్. కనుక యెహోషాపాతు నిలబడ్డాడు. అహాబు ఏమైపోయాడు? చచ్చిపోయాడు. హల్లెలూయా. తన్ను తాను అప్పగించుకొని మనల్ని పరిమళ వాసనగా చేయటానికి ఆయన సింహాసనాన్ని విడిచిపెట్టి మన కొరకు తండ్రి చిత్తాన్ని నెరవేర్చటానికి, తండ్రి ఇష్టాన్ని నెరవేర్చటానికి మన కొరకు దిగి వచ్చిన ప్రభు అయిన యేసు. ఆమేన్. మనం కూడా బాప్తీసం ద్వారా ఆయన్ని ధరించుకున్నాం. మన ఇష్టాలన్నీ చంపుకోవాలి. కోరికలు అందరికీ ఉంటాయి. ఏముంటాయండి కోరికలు? కానీ అవి గుర్రాలు అవ్వకూడదు. చెప్పండి, ఏమవ్వకూడదు? గుర్రాలు అయితే స్వనాశనాన్ని నీకు నువ్వే నాకు నేనే కోరుకుంటాం. అందరికీ ఉంటాయి, అందరిలోనూ ఏమండి ఈ యొక్క శరీరంలో ఉంటాయి. కానీ ఆ ఇచ్చలన్నిటినీ దేవుని వాక్యం ద్వారా చంపుకొని దేవుని సన్నిధిలో నువ్వు ఒకవేళ నిలబడలేకపోతే, ఇంతవరకు ఇద్దరు యవనస్తులు వాక్యం చెప్పారే, వాళ్ళు ఎలా చెప్పారో తెలుసా? ఉపవాసం ఉండేది చెప్పాలని కాదు, కానీ మాదిరి కొరకు నేను చెప్తున్నాను. పడిపోయే శరీర స్థితిలో ఉన్నారు వాళ్ళు, కానీ ఆత్మీయంగా బలంగా నిలబెట్టాడు దేవుడు. చప్పట్లు కొడుతూ ప్రభు నామాన్ని కనుక అది ఆత్మలో తృష్ణ శక్తి. ఎప్పుడైతే శరీరం బలహీనమవుద్దో అప్పుడే నీ ఆత్మ బలంగా ఉంటుంది. ఆమేన్. దీని కోరికలు, దీని ఇచ్చలు, దీని ఇష్టానుసారంగా నువ్వు ప్రవర్తించాలనుకుంటే నువ్వు దేవునికి దూరం అయిపోతావు, సాతానికి దగ్గరైపోతావు, లోకానికి మరింత చేరువైపోతావు. కానీ యుద్ధ భూమిలో ఉన్న సైనికుడు ఎప్పుడు కూడా మెలకువగలిగి ప్రార్థన భూమిలో ఉండాలి. యెహోషాపాతు ప్రార్థన భూమిలో ఉన్నాడు గనుక బెరాకలోయలో నడిపించాడు. ఆమేన్. యొర్దాను ఎదురైనా ఎర్ర సముద్రము పొంగి పొర్లినా భయము లేదు, నువ్వు ముగించేస్తే మేము ఇంటికి వెళ్ళిపోతాం. Praise lord, హల్లెలూయా. కనుక ఒక్కసారి ఆయన చిత్తానికి మనం అప్పగించుకోవటానికి మనం ఇష్టపడదాం. అటువంటి గొప్ప కృప పరిశుద్ధాత్మ శక్తితో మనం అందరము నింపబడి నడిపించబడుదుముగాక. ఆమేన్.